సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి, ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ దేవి, విశ్వేశ్వరుని దర్శించి వచ్చిన మనము.
తండ్రి కాశీ విశ్వనాథ, ఈ అన్నాళ్లకు నీ దర్శన భాగ్యము కలిగినది స్వామి. హే చంద్రచూడ మదనాథక శూలపాణే తాడో గిరీశ గిరిజేశ మహేశ శంభో. హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప. నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
హరహర మహాదేవ శంభు.
భవ వేద సారా సదా నిర్వికారా, భవ వేద సారా సదా నిర్వికారా, జగాలెల్ల బ్రోవా ప్రభు నీవెగావా, జగాలెల్ల బ్రోవా ప్రభు నీవెగావా. నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభు.
సదా సుప్రకాశ మహాపాపనాశ ఆ ఆ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే. నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో.
శంభో.
హరిశ్చంద్ర,
ఓం నమ శివాయ. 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 నమ శివాయ. నమ శివాయ.
హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండేవు? రమ్ము. అలయక అలయక గుళ్ళు గోపురములన్నీయుదోచుదు అప్పు మాట ఏ తలపవు చేరువయ్యను గదా. గడువంతురవంత ఏనిలో తలపవు మా ప్రయాసము వృధాయగుతున్నది. వెళ్ళబెట్టు మా వెలుదన మారుణంబు ఎగవేయదలంచిన నేను పోయేదా.
నక్షత్రేశ్వర, ఎగవేయవలయునన్న ఇంత కష్టములకి ఎలా యోచితనయ్యా? తొందరపడకుమయ్యా, తొందరపడకు.
సొమ్ము ఎదల్చిన వాడవు నీవు తొందరపడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడవలదని నీతులు చెప్పుతున్నావుగా. బాగు బాగు, అన్నిటికీ నీ కాళ్ళు చాపిన నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ తలమునిగితివి, ఇంకొక పుట్టెడైన నీ బుట్టి మునింగదిల్తయు.
ప్రొద్దున నీ ముఖమేంత చూచిన పుట్టదు అన్నమో, మునిగిపోక ఇంకేమిటి? దీపముండగో నెట్టన చక్క పెట్టుకొన నేరకపోయే గురుండు వెర్రి అయి. ఆ ఆ ఆ ఆ ఆ
నిష్ఠూర్ప మాటలాడకమయ్యా, నిష్ఠూర్ప మాటలాడకము.
మాకు రావలసిన సొమ్ము మేము అడుగుట నిష్ఠూరమాయన. హరిశ్చంద్ర, నీ అడుగుకొన్న నలభై దినముల గడువు నేటితో తీరుచున్నదే. ఇంత కనుక ఒక్క కాసైనను చెల్లించితివా? ఇకపై చెల్లింతువని మాకిట్లు నమ్మకముండును. ఏ లీల సవరింతు మారుణము, ఏ లీల సవరింతు మారుణము, కొంప గోడియా ఇంత కూడే లేదు, ఏ లీల సవరింతు మారుణము. ఏమిటి ఇంక చంపెదవు పొమ్మి నీకు ఏనాటి బాకీలన్న నిన్ను కొట్టువాడెవడు? చిక్కల్ నీకు మా జుట్టు, చిక్కల్ నీకు మా జుట్టు, పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల, పత్రాల ఆ సాక్ష్యముల నిన్ను బలివి మీదల్ రచ్చ కీర్తింపగ రాజా. ఆ ఏ లీల సవరింతు మా రుణము
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావాలినయ్యా? నిశ్చస్థిరంపైన నా వాక్కునకు అన్యతాత్వం ఎప్పటికీ సంభవింపదు కదా.
సంభవింపట ఇక్కడికి చేసినదేమున్నది?
నా దీనని సహించుకు యోచింపమయ్యా.
హరిశ్చంద్ర, నేను యోచించి గట్టిగా చెప్పినది వినుము. నీ కాదంగతి అప్పు పెట్టినది కానే కాదు. ఆ మౌని ఆ మౌని నిన్నే కైసాచి మదర్థమిమ్మనిన సొమ్మే కాని అద్దానికై అద్దానికై నీ కన్నుంగవ ద్రుమ్ముదల్లి హితములే రాజ్య సర్వస్వము చేకొన్నాడు. ఇక ఏటి అప్పు, ఇక ఏటి అప్పు, ఇక ఏటి అప్పు ఓ నిజములు చింతింప ఇంతే కదా, ఇంతే కదా.
ఇంతే కాని నెల దినంలో ఇచ్చేదనని ఆ మునితో ఒప్పుకుంటుంది కదయ్యా.
లేదని నా మాటలన్నీ సున్నయ్యకు కాదే.
సచ్చేతరంపుకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
నీ సత్యం వే నీ కొంప గెల్టకు చేటకు మూలము. హరిశ్చంద్ర, ఇంతలో చెట్టప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుతున్నావు. జటినైనే ననరాదు కాని నేను నీ సత్యం సత్యం నీ కొంప గెల్టకు చేటౌటకు మూలము. ఇప్పటికినైనా మించిపోలేదు. తీర్చుటకేనాటి రుణంబమే కఠిన తీరున్నీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చిత్తనుచు చిత్తు సత్తనుచు చింతల్ బాసి వైరాగి వై. ఆ అట్లు కానిచో ఇప్పట్టున ఇంత ధనము ఎట్లార్జించదవో చెప్పుము. వైదిక వృత్తి సంపాదించునంటివా, ఉడుగవు రాత పోకడలు నీకు రాతరికంపు శౌర్యమున తెత్తుబటల్నా దశమాలి ఏ వంక దిక్కులేదు. వణిజ వర్తనము చే గణియల్తునంటివా అరచేత దృష్టి కవ్వైన లేదు. వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా లేదు భూవసతి గోష్పాదమంతా ఇల్లు ఏదేని వ్యాపారమందదగిన ఇంత పుణ్యంపు పుట్టిన ఇంతదనము కంటుగట్టుదె ఈ స్వల్పకాలమునను గడచు ఈనాటి తోడమా గడువు దినము. ఆ ఆ ఆ ఆ. ఇవేవి కాకుండా బానిస వృత్తిగా పాల్పడినను నిన్ను కొనువారెవ్వరూ లేరు. కావున నా ఉపదేశ వాక్యములు అనుసరించి నీవి రుణబాధ తప్పించుకొనుము. మా గురువు గారితో నేను నా దురవస్థనంతయు చెప్పి, నీ దురవస్థనంతయు కూడా చెప్పి, ఈ రుణము మనకి ఇవ్వవలసినది కాదని తెరంగు వనరించద. ఏమందువు?
నా కంఠము కత్తిరించుచున్నను. అసత్యమాడుటకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పది.
హరిశ్చంద్ర, నేను ఆలోచించి చెప్పినది ఒక్కసారి వినుము. పుట్టిన నాట నుండి బొంకియరుంగవు, పుట్టిన నాట నుండి బొంకియరుంగవు, అది నేనెరుంగుదో. ఇప్పట్టున కూడులేని దురవస్థల నుంటివి కానా. నా మనం పెట్టిదో చెంపు చేసుకొని నా ఉపదేశములు ఆలకింపుమా. నే ఒట్టడి కొందు,
ఏమనయ్యా?
నే ఒట్టడి కొందు అసత్యమున కొప్పితి వల్చు వచింప వచింప నేరికి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతుల నాయన ఇవి.
మీకే లేని బాధ నాక.
నాయనా,
అమ్మా చంద్రమతి, నీవును నీ పతికి తగినట్లు దొరికినావు.
అయ్యా అయ్యా
మీ నిప్పచ్చరముందలచి కరుణల్ మీ బాగుకై నేనే మోహితముల్ వచించిది. మీకే లేని ఈ బాధ నాక.
అయ్యా
నీ పెనిమిటి నీ వెటైన విలు నా తౌనేమి పోనేమి మీకే లేని ఈ బాధ నాక. సుస్నానంబో జపమో తపంబో తదనుష్ఠానంబు యోచింపుమా. ఆ ఆ ఆ ఆ. అమ్మా చంద్రమతి, మీరు నా నీతులు వినక్కర్లేదు.
అయ్యా
ఊరకే అడ్డుపుల్ల వేసినట్లు కాదు.
అయ్యా.
మాకు రావాల్సిన సొమ్ము గవ్వలతో సహా లెక్కించి మాకిప్పు. హరిశ్చంద్ర, ఇంకా నేను క్షణమాగను, నీ పెద్దరికము పాటించను. మాకు రావాల్సిన సొమ్మిచ్చి మరీ నడుము.
సరివారిన్నగుమా దేవి, ఈ రుణ బాధ కడుంగడు దుర్భరంపు కదా చూడు. సరివారిన్నగుబాటు పిమ్మట మమ శాంతల్య రోగంబు అనంతరము ఆహారములందరిష్టము అటు మీద దేహయోగ్యంబు హఠ అటల్ మరణం వే చరణంబో పెక్కు దినములు మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో ఇంతిరో ఇంతిరో. ఈ ప్రాణులకు రుణవ్రతల కంటే దుస్సకం వేదికినా. ఆ ఆ ఆ.